నమస్తే, నా పేరు జరిపెట్టి Chandrakala. ఇక్కడ ఒక స్టోరీ చెప్పాలి మీకు. Black shirt, white shirt. Black shirt ఎవరు? మా ఫాదర్ Jeripeti Ramulu గారు. వైట్ షర్ట్ ఎవరు? మా పెద్దనాన్నగారు జెరిపేటి జైపాల్ గారు. ఎందుకు అంటే మా ఫాదర్ డైరెక్ట్గా మొహం మీదనే చెప్పేస్తాడు, ఏదున్నా సరే, ముందు ఒకటి వెనకలు ఒకటి మాట్లాడు, డైరెక్ట్గా చెప్పేస్తాడు. అవురా బాయ్, నేను తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతా, నా సంపాదన నా ఇష్టం, నేను ఎవరికైనా ఇచ్చుకుంటా, ఎట్లనన్నా తిరుగుతా, డైరెక్ట్ బ్లాక్ షర్ట్ కాబట్టి. కానీ మా పెద్దనాన్నగారు ఏంటిది? White shirt. బయట సమాజానికి తెల్లగా కనపడతాడు, చాలా పెద్ద మనిషి కనిపించడానికి, వైట్ షర్ట్ కదా. కానీ అక్కడ కాంట్రాస్ట్ అనేటిది క్రియేట్ చేశారు ఇద్దరు. ఏం కాంట్రాస్ట్ అంటే, మా నాన్న చెడ్డవాడు, మా పెద్దనాన్న చాలా మంచివాడు. ఈ కాంట్రాస్ట్ అనేటిది మామూలుగా జనరల్గా అందరి మీద వాడతారు. ఎవరైనా సాయం కోసము వచ్చారంటే వాడితో ఎంత పని ఉంటుందో అంత పని చేయించుకోవడము, కొట్టడము, ఇది మామూలే సొసైటీలో. కాంట్రాస్ట్ అందరితో వాడతారు, ఇంటి వాళ్ళతో వాడతారు, బయట వాళ్ళతో వాడతారు. కానీ దిక్కులేని దాన్ని కాబట్టి, తల్లి లేని పిల్లని కాబట్టి ఆ కాంట్రాస్ట్ నా మీద మ్యాక్సిమం వాడారు. అంటే ఏంటిది, మా నాన్న ఒక్క దెబ్బేస్తాడు, పెద్దనాన్న దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్తా. మా పెద్దనాన్న ఏం చేస్తారు, మందు పూస్తారు. పూసి నన్ను పంపించేసి మా నాన్నగారికి ఫోన్ చేసి, నువ్వు దెబ్బేసావురా, ఏడ్చుకుంటూ నా దగ్గరకు వచ్చింది, ఈసారి నువ్వు ఎంత పెద్ద దెబ్బేస్తావు అంటే ఇంకోసారి నా దగ్గర రావద్దు పిల్ల, గింగిరాలు తిరగాల అని చెప్తాడనమాట. అప్పుడు మా ఫాదర్ ఏంటిది, న్యూస్ వచ్చేసింది కదా, ఇన్ఫర్మేషన్ వచ్చేసింది కదా, పెద్దనాన్న దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈ పిల్ల బయట వాళ్ళ దగ్గర కూడా పోతుంది అనేది అర్థమైంది కదా, కాబట్టి ఈసారి ఇంకా బెటర్గా ట్యాకిల్ చేసేసి అసలు ఎవరికి చెప్పుకోకుండా ఉండడమే నాకు బెటర్ అనే విధంగా నాకు సెట్ చేస్తారనమాట అందరు కలిసి. ఈ కాంట్రాస్ట్ అనేటిది వాళ్ళు అందరి మీద వాడతారు, నా మీద మ్యాక్సిమం వాడారు. ఇది కాంట్రాస్ట్ స్టోరీ అండి ఇది. అయితే ఇక్కడ మా ఫ్యామిలీలో ఎలా అయిపోయిందంటే, 2013లో డిస్కషన్ పెట్టేసి నన్ను ఇంట్లోంచి పంపించేసిన తర్వాత మా పెద్దనాన్నగారు ఇంత పెద్ద మనిషి అయ్యుండి ఎట్లొచ్చాడు ఈ డిస్కషన్కి, ఒక తల్లి లేని పిల్లని ఇంట్లోంచి తరిమేసేయడానికి ఎట్లొచ్చాడు ఈ డిస్కషన్కి అని నేను చాలా బాధపడ్డ తర్వాత నేను ఇంకా మధురానగర్లో ఉండాల్సిన దాన్ని చందానగర్కి వచ్చేసానండి. My home జ్యువెల్కి వచ్చేసాను. My home జ్యువెల్కి వచ్చిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, చాలా పెద్ద విషయం తెలిసింది నాకు. అది ఏంటి అంటే, మా పెద్దనాన్నగారి పెద్ద కొడుకు రాజు వాళ్ళ భార్య మంజులవాణి, తను ఆ టైంలో ఎప్పుడు నన్ను 2013లో డిస్కషన్ పెట్టి నన్ను ఇంట్లోంచి పంపించేసిన ఆ టైం కన్నా ముందు ఆ అమ్మాయి చందానగర్ పిఎస్లో మా పెద్దనాన్నగారైన జరిపేటి జైపాల్ గారి కుటుంబ సభ్యులపైన డౌరీ కేసు ఫైల్ చేసి కర్నూలుకి వెళ్ళడం జరిగింది అనేటిది నాకు తెలిసింది. ఈ మంజుల వాణి ఎవరు అంటే చాలామంది కర్నూలులో ఉండే మన కులస్తులకి చాలామంది తెలుసు. మంజుల రాజేంద్ర ప్రసాద్ అని, పాపం పెద్ద ఆయన ఇప్పుడు లేరు, కానీ అప్పుడు జరిగిన విషయం కాబట్టి చెప్తున్నాను నేను. మంజుల రాజేంద్ర ప్రసాద్ గారు ఎవరో కాదు, శ్రీశైలం సత్రంలో మా ఫాదర్ మనిషిగా అతను శ్రీశైలం సత్రాన్ని మేనేజ్ చేస్తూ ఉన్నారు. మా నాన్నకు చాలా క్లోజ్. మా నాన్న కూర్చోమంటే కూర్చుంటాడు, నిల్చోమంటే నిల్చుంటారు, అంత క్లోజ్. అంత క్లోజ్ కాబట్టే ఇప్పుడు వాణి డౌరీ కేసు వేసి వెళ్ళిపోయింది కదా, ఆ కేసు నుంచి మమ్మల్ని బయట పడేసేయి రాములు అని మా పెద్దనాన్నగారు మా నాన్నగారి దగ్గరికి దేహి అని వచ్చాడు. హెల్ప్ చేయాలన్నమాట మా నాన్నగారు, ఫేవర్ చేయాలి మా నాన్నగారు మా పెద్దనాన్నగారికి. ఈ ఫేవర్ అనేటిది మా నాన్నగారు ఊరికేనే చేస్తారా? ఫేవర్కి ప్రతి ఫేవర్ చేయించుకున్నారు మా నాన్నగారు. మంజుల రాజేంద్ర ప్రసాద్ గారు పిలిపించి ఆ కేసుని విత్డ్రా చేయించి మా పెద్దనాన్నగారిని వారి కుటుంబాన్ని ఒక పెద్ద గండం నుంచి గట్టెక్కించి ఇంత చేశారు కాబట్టి దానికి ప్రతి ఫేవర్గా మా పెద్దనాన్నగారు ఏం చేశారు, డిస్కషన్కి వచ్చారు. చంద్రకళని కుటుంబంలో నుంచే బయటికి వెలేసే డిస్కషన్లోకి వచ్చారు. ఎవ్వరు సపోర్ట్ లేదండి నాకు. ఒక మేనత్తలు కావచ్చు, బాబాయిలు కావచ్చు, మా నాన్న, మా పెద్దనాన్న, వాళ్ళు ఎవ్వరు అసలు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవ్వరు సపోర్ట్ లేదు నాకు. ఎందుకు అంటే డిస్కషన్ పెట్టారు అందరు కలిసి. అందరికీ ఫేవర్లు కావాలి కదా, అందరికీ మా నాన్న ఫేవర్లు కావాలి, అందరి నుంచి మా నాన్నకి రివర్స్లో ఇంకొక ఫేవర్ కావాలి. కాబట్టి ఈ డిస్కషన్లో మా పెద్దనాన్నగారు వచ్చారు. నిజంగా పెద్ద మనిషి అయితే ఏం చెప్పాలి, తమ్ముడు రాములు, చంద్రకళ తల్లి లేని పిల్ల, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, అపురూపంగా చూసుకుంటున్నాను. లక్ష్మికళ శశికళ ఇంటికి రాకపోయినా పర్వాలేదు, వాళ్ళ ఇంటికి తల్లి వెళ్ళి చూసొస్తుంది, చేసొస్తుంది. కానీ చంద్రకళ తల్లి లేని పిల్ల, ఆరోగ్యం బాగాలేనప్పుడు వచ్చే అర్హత అమ్మాయికి ఉంటుంది. చంద్రకళ తల్లి లేని పిల్ల, నీకెంత వీలైతే అంత నువ్వు చెయ్యాలి సాయం అని పెద్ద మనిషి మాట మాట్లాడాలి. కానీ ఆయననేదో ఆయన కోడలు వేసిన డౌరీ కేసులోంచి మా నాన్నగారు బయటేసి ఆయనకేదో ఫేవర్ చేశారు కాబట్టి మా పెద్దనాన్నగారు వచ్చేసారు అనమాట, పిల్లలతో సహా, ఆయన కొడుకులతో సహా వచ్చి డిస్కషన్లో కూర్చొని అందరు డిసైడ్ చేసి నన్ను పంపించేశారండి ఇంట్లోంచి. 2013లో జరిగింది ఇది. అందరికీ తెలుసు, అందరికీ తెలిసే ఉంటుంది చాలా మందికి వాణి ఇష్యూ. నాకే లేటుగా తెలిసింది ఇలాంటి డిస్కషన్కి పెద్దనాన్న ఎలా వచ్చాడు అని. తెలిసిన తర్వాత చాలా బాధపడ్డాను. కానీ నేను చేసేది ఏమీ లేదు. ఎందుకంటే ఒకరినొకరు సాయం చేసుకొని, ఒకరినొకరు కష్టాల్లోంచి బయటేసుకొని అంతే, నాకు అన్యాయం జరగాలి అని మా నాన్న అనుకుంటే దాంట్లో మా పెద్దనాన్న వచ్చి దూరేస్తాడు. ఎట్లయినా సరే అన్యాయం చేయడానికి ఆయనకే ఫీలింగ్స్ లేవు. ఆయన కూతుర్లకు అన్యాయం జరిగితేనే ఆయనకు ఫీలింగు. తల్లి లేని చంద్రకళకి ఎంత అన్యాయం చేసినా కానీ కూడా మా నాన్న ఆయనకే ఫీలింగ్ లేదు. ఆయన కుటుంబం బాగుంటే చాలు. తల్లి లేని చంద్రకళ తలపైన కాళ్ళు పెట్టి తొక్కి మరీ ఆయన కుటుంబాన్ని, ఆయన బిడ్డల్ని, ఆయన సంసారాన్ని ఆయన కాపాడుకుంటాడు. మా పెద్దనాన్న బాగు చేసుకున్నాడు, ఆయన కుటుంబాన్ని బాగు చేసుకున్నాడు. ఇది పెద్ద మనిషి మా పెద్దనాన్న. కానీ అక్కడితో నన్ను వదిలిపెట్టలేదు. అంటే నన్ను ఇంట్లోంచి పంపించేసిన తర్వాత కూడా నన్ను మనశ్శాంతిగా బతకనీయలేదు. మా మేనత్తలు ఉన్నారు కదండి, నాకు 5 మంది మేనత్తలు ఉన్నారు. జరిపటి నరసింహ గారికి 5 మంది కూతుర్లు, మా నాన్నకి మా పెద్దనాన్నకి 5 మంది చెల్లెళ్ళు అనమాట వాళ్ళు. ఆ 5 మందిలో 4 చెల్లెళ్ళకి 86 బిఫోర్ పెళ్ళి. ఒకే ఒక్క మేనత్త, 5వ మేనత్త మాత్రం 90లో పెళ్ళయింది. ఆమెకు ఒక్కదానికే ఆస్తుల సమాన హక్కు ఉంది. కానీ ఆమెకు మా తాతగారు బ్రతుకుండగానే పెళ్ళిళ్ళు అయినాయి, అన్నీ సెట్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి she satisfied. వాళ్ళ బ్రదర్స్ ఏమన్నా, వాళ్ళ నాన్న ఇచ్చిన ఆస్తులు కాకుండా వాళ్ళ బ్రదర్స్ ఏమన్నా ఇస్తే అది అడిషనల్, ఆమె సాటిస్ఫైడ్. కానీ ఈ మిగిలిన నలుగురు ఎవరైతే 86 కంటే ముందు పెళ్ళిళ్ళైన నలుగురు ఏ మేనత్తలు అయితే ఉన్నారో వాళ్ళకి సమాన హక్కులు లేవు. జరిపటి నరసింహ గారు అంటే ఎవరండి? కోట్లు కోట్లు సంపాదించిన వ్యక్తి. ఈ వడ్డర కులంలో మా తాతగారు సంపాదించినంత నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఎవరు సంపాదించలేదు. అంత సంపాదించిన జరిపటి నరసింహకు పుట్టిన కూతుర్లము మేమేంటి ఇంత దారుణంగా బతుకుతున్నాము? మరి అదే తండ్రికి పుట్టిన మా అన్నలు మాత్రం కోట్లు కోట్లు మగపిల్లలుగా పుట్టడం వల్ల, హక్కులు ఉండడం వల్ల వాళ్ళు చాలా బాగా బతుకుతున్నారన్న బాధ మా మేనత్తల్లో విపరీతంగా ఉంది. బయటికి చెప్తున్నారా లేదా అనేది అనవసరం, నేను గమనించింది నేను చెప్తున్నాను. కానీ ఏమీ చేయలేరు, ఎందుకంటే లీగల్గా వాళ్ళకి ఎటువంటి రైట్స్ లేవు. ఫైనల్గా వాళ్ళే సరెండర్ అయిపోయారు. ఎంత వస్తే అంత, ఎంత ఇస్తే అంత. పెద్దన్న ఏం చెప్తే అది చేస్తే పెద్దన్న ఏదన్నా ఇస్తాడు, చిన్నన్న ఏదన్నా చెప్తే ఏదన్నా ఇస్తే తీసుకుందాము అని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. కాబట్టి మా ఫాదర్ కూడా ఏం చేస్తున్నాడు, మా మేనత్తలు తెరగా దొరికారు కదా, వాడుకున్నాడు. ఏమని, మా మేనత్తల్ని నా ఇంటి మీదకి పంపించడం. మా మేనత్తలకి మా నాన్నగారు ఆశ పెట్టింటాడు కదా, ఉట్టినే రారు కదా. ఇప్పుడు తల్లి లేని పిల్లని నన్ను ఆల్రెడీ ఇంట్లోంచి పంపించేసిన తర్వాత నా బతుకు నేను బతుకుతూ నా బాధలు నేను పడుతున్నప్పుడు మరి నన్ను వదిలేయకుండా మేనత్తలకి ఏం అవసరం ఊరికనే వచ్చి నన్ను గెలకడానికి ఏం అవసరం? కానీ ఇక్కడ మా నాన్నగారికి మా పెద్దనాన్నగారికి బాధ ఎక్కువైపోయింది. అరే ఈ పిల్ల ప్రశ్నలు వేస్తూనే ఉంది, ఆపట్లేదు. లక్ష్మీకళను శశికళను చూస్తావు, నన్నెందుకు చూసుకోవు? ఏం పెద్దనాన్న, శ్రీదేవి లతకైతే నువ్వు అట్లా చూసుకుంటావు, నేను మా నాన్న దగ్గరికి వెళ్తే నీకేం బాధ? ఇలాంటి ప్రశ్నలు నా వరుస వస్తూనే ఉన్నాయి నా నుంచి. కాబట్టి నన్ను సైలెంట్ చేయాలి. సైలెంట్ చేయాలంటే ఏం చేయాలి? మా అత్తల్ని నా ఇంటి మీదకి తోలాలి. మా మేనత్తలు నా ఇంటి మీదకి రావటం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం. సొంత మేనత్తలు వచ్చి ఇంటి మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టిపోతూ ఉంటే కేసులు పెడతామా? వాళ్ళు తీసుకొని అన్నారు కూడా. ఫిజికల్గా కొడితే గిడితే కేసులు తీసుకుంటారు, కానీ ఇంట్లోకి దూరి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టిపోతే కేసులు ఉండవంట. అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టలేం. సొంత మేనత్తలు కాబట్టి కేసులు పెట్టలేం. రావద్దు అన్నా సరే వస్తారు, ఎందుకంటే మా నాన్నగారు ఆశ చూపిస్తున్నారు కాబట్టి. డబ్బాష, వాళ్ళకి డబ్బు కావాలి, వాళ్ళు రావడం మానేయరు, మా నాన్న పంపించడం మానేయడు, వాళ్ళు వచ్చి తిడుతానే ఉన్నారు. అట్లనే నాకు ఆరోగ్యం విపరీతంగా పాడైతా వచ్చింది. My home jewel నుంచి పారిపోయి వచ్చేసాను నేను. అక్కడ ఆ దాడి తట్టుకోలేక, మేనత్తలు ఊరికే వచ్చి తిడుతున్నారని పారిపోయి my home jewel నుంచి పారిపోయి గోపన్పల్లి తాండాలో వచ్చి ఉంటున్నాను. ఇక్కడికి వచ్చి ఉన్నా సరే మా నాన్నగారు నన్ను వదిలిపెట్టలేదు. మా మేనత్తల్ని పంపిస్తానే ఉన్నారు. వాళ్ళు ఇంటి దగ్గర రావడం, తిట్టడం, పోవడం, ఇలా జరుగుతున్నప్పుడు ఇంకా నేను ఇక్కడ ఉండలేను, నా ఆరోగ్యం పాడైపోతుంది అని 2019లో మేము బెంగళూరుకి పారిపోవడం జరిగిపోయింది. మా మేనత్తలు వచ్చి తిట్టేది ఏంటిది, నువ్వు ఎక్కడికి వెళ్తావో ఎల్లు, హైదరాబాద్లో ఉండొద్దు నువ్వు, నీకేం పని హైదరాబాద్లో, తల్లి లేని పిల్లలు నీకు పెళ్లి చేసుడే ఎక్కువ, హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోను అని ఇంటి మీదకి వచ్చి విపరీతంగా తిట్టడమే కాదు, చనిపోయిన మా అమ్మని కూడా తీసి తిట్టడం మొదలుపెట్టినప్పుడు నేను సెన్సిటివ్, నేను ఎలా తట్టుకుంటాను చెప్పండి? నేను పారిపోయేంత వరకు మా నాన్నగారు మా పెద్దనాన్నగారు వదిలిపెట్టలేదు, మా మేనత్తల్ని పంపిస్తానే ఉన్నారు. మరి మా పెద్దనాన్నగారు పెద్ద మనిషి అయితే మా పెద్దనాన్నగారు చెప్పాలి కదా మా మేనత్తలకి, అమ్మ మీకు అవసరాలు ఉంటే ఉండొచ్చమ్మా, ఆడపిల్లలు మాకు తగ్గట్టుగా మాకు సమానంగా మీకు ఆస్తులు రాలేదు వాస్తవం, మాకు చేతనైనంత సాయం మీకు చేస్తున్నాం కదా, సరే Chandrakala వాళ్ళ నాన్న మీకు ఏదో ఇస్తా అంటున్నాడు, పంపిస్తున్నాడు, మీరు ఆలోచించండి కొంచెం, తల్లి లేని పిల్ల ఇంటి మీదకి వెళ్తారమ్మా, వెళ్ళకూడదు కదమ్మా, ఏమో బతుకుతుంది ఆమె బతుకు, ఆమె వెళ్ళకండి అని చెప్పాలి పెద్ద మనిషి అయితే. ఏమో నాకేం సంబంధం, మీ నాన్న పంపిస్తున్నాడు, మీ మేనత్తలు వస్తున్నారు, నాకేం సంబంధం అని అంటాడు మా పెద్దనాన్న. ఇట్లొచ్చి తిట్టిపోతున్నారు పెద్దనాన్న నన్ను అంటే నాకేం సంబంధం అంటే పెద్ద మనిషా సంబంధం, నాకేం సంబంధం అని అంటే పెద్ద మనిషా? ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద కష్టాలు పడుతుంటే అమ్మ నాకు ఈ కష్టం వచ్చిందంటే స్పందిస్తాం. సోషల్ మీడియాలో నాకు ఈ కష్టం వచ్చింది అని అంటే సోషల్ మీడియా గ్రూప్లో ఉండే వాళ్ళందరూ ఎవరు తోచినట్టు వాళ్ళు స్పందిస్తారు. ముఖం చూడాల్సిన అవసరం కూడా లేదు, ఒక మెసేజ్కి ఒక టెక్స్ట్కే స్పందిస్తాం. అలాంటిది కూతుర్ని నేను పెద్ద మనిషి అని చెప్పుకున్నప్పుడు మా పెద్దనాన్న స్పందించాలి కదా, నాకేం సంబంధం అని చెప్తున్నాడు. ఆయన ఒక పెద్ద మనిషి. పారిపోయామండి 2019లో బెంగళూరుకి పారిపోయాం. అక్కడ పారిపోయిన తర్వాత అక్కడైనా మనం నన్ను మనశ్శాంతిగా ఉండనిచ్చారా? ఇక్కడ ఏమైపోయింది, మా తమ్ముడు రవీందర్ రాజుని మా పెద్దనాన్నగారు పెంచుకోవడం జరిగింది. పెంచుకున్నప్పుడు ఆయనకి ఏ బాధ కలగలేదు, వాడిని వాడి పిల్లాన్ని బాగా వాడుకున్నాడు, ఇంట్లో పనులు చేయించుకున్నాడు, అప్పుడు ఏం బాధ కలగలేదు. అక్కడి నుంచి 2012లో రవిని మా నాన్న దగ్గరికి పంపించేశారు. అది ఎక్కడా గొడవ కాలేదు, ఎందుకంటే అన్ని సంవత్సరాలు పెంచుకున్న పెద్ద మనిషి సడన్గా వాడు పెద్దనాన్న దగ్గర నుంచి నాన్న దగ్గరికి వెళ్ళినా, లేకపోతే పెద్దనాన్న వాడిని గెంటేసి మా నాన్న దగ్గరికి పంపించేసిన పెద్ద గొడవ జరగాలి, కానీ ఏ గొడవ లేదు, స్మూత్ ట్రాన్సిషన్. ఇక్కడ నుంచి వెళ్ళిపోయేసి అక్కడ వెళ్ళాడు, కారులో ఇట్లా కూర్చున్నాడు, అట్లా వెళ్ళిపోయాడు. అన్ని సంవత్సరాలు పెంచుకొని పనులు చేయించుకున్న తండ్రి మా జరిపటి జయపాలు మా తమ్ముడికి సర్టిఫికెట్స్లో స్మూత్ ట్రాన్సిషన్, ఏ ప్రాబ్లం లేదు. కానీ ఆస్తుల విషయంలో ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు తెలుసు కదండి, ఎక్కడైనా ఉండేదే కదా. ఇప్పుడు తండ్రి పేరు Jeripeti Ramulu అని ఉండాల్సిన ప్లేస్లో ఆయన తండ్రి పేరు ఇచ్చాడు రవికి, జరిపటి జైపాల్ అని. కాబట్టి ఆస్తి ఇష్యూస్ అనేటిది నార్మల్ జరిగినాయి. ఏం చేయాలి పెద్ద మనిషి అయితే? కూర్చోపెట్టి మాట్లాడుకోవాలి, సెటిల్ చేసుకోవాలి. లేదు, అది ఒక స్టెప్ ఎక్కువ వెళ్ళిపోయింది. రవి ఏం చేశాడు? కేసేశాడు మా పెద్దనాన్న పైన, ఆస్తులు కావాలి అని. మరి మా పెద్దనాన్న ఏం చేయాలి? కూర్చోపెట్టి మాట్లాడుకోవాలి, కేసు వేసినా సరే మాట్లాడుకోవాలి. కానీ ఆయన మాట్లాడుకోకుండా ఇవ్వాల్సి వస్తుంది. పెంచుకున్నాడు కాబట్టి, పనులు చేయించుకున్నాడు కాబట్టి ఆస్తి ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇవ్వకుండా ఉండడానికి మూసాపేట మీద మా నాన్నగారి థియేటర్స్ ఉన్నాయి కదండి, లక్ష్మీకళ, శశికళ, Chandrakala థియేటర్స్ పైన కేసు వేశారు మా పెద్దనాన్నగారు అండ్ వాళ్ళ కొడుకులు. ఆ కేసు ఎలా వేశారు? 2013లోనేమో నాకు హక్కే లేదు, నువ్వు తల్లి లేని దానివి, నువ్వు ఇంటికే రావద్దు, నువ్వు వెళ్ళిపో, అది ఇదని డిస్కషన్ పెట్టి నన్ను ఇంట్లోంచి పంపించేసిన మా పెద్దనాన్నగారు, నేను ఎక్కడో బెంగళూరులో ఉన్నా సరే నా అడ్రస్ కనుక్కొని వాళ్ళ చిన్న కుమారుడైన ప్రసాద్ చేత నాకు ఫోన్ చేయించి, అక్క నీకు తాత ఆస్తిలో నీకు కూడా వాటా ఉంటదక్కా అని చెప్పి జరిపటి చంద్రకళని అయిపోయాను నేను సడన్గా కేసు విషయంలో. వాళ్ళ లాయర్ గారి చేత నాకు సమ్మన్స్ పంపించారు బెంగళూరుకి. దాంట్లో ఏమనుంది, ఇప్పుడు సడన్గా మా పెద్దనాన్నగారికి రవి కేసులు వేసిన వెంటనే ఆస్తుల విషయంలో కొంచెం నొప్పి కలగంగానే నేను గుర్తుకొచ్చేసాను. ఎందుకు అంటే రవి కేసు కంట్రోల్ చేయలేకపోయాడు కాబట్టి ఈయన కేసు వేసి దాంట్లో నన్ను పెట్టుకుంటే ఆయన కేసు స్ట్రాంగ్ అవుతుంది కదా. ఆడపిల్ల Chandrakala, ఆమె కూడా జరిపటి నరసింహ మనవరాలే, ఆమెకు కూడా హక్కుంది, మరి కేసు స్ట్రాంగ్ అయిపోతుంది కదా మా పెద్దనాన్నగారి తరఫు నుంచి. కాబట్టి సమన్స్ పంపించారు. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను వదిలిపెట్టేటట్టు లేరు అని అనుకున్నాను. 2021కి అంతా నేను మళ్ళీ హైదరాబాద్కి గోపన్పల్లి తాండాకే రావడం జరిగింది. కానీ ఇక్కడ మా నాన్నగారు మా పెద్దనాన్నగారు already black shirt white shirt contrast maintain చేస్తారనే విషయం నాకు తెలిసినప్పుడు నేను ఎట్లా వెళ్తానండి? అంటే ఏంటి, నేను వెళ్తాను, మా పెద్దనాన్నగారి కేసు స్ట్రాంగ్ అవుతుంది, మళ్ళీ వాళ్ళందరూ కూర్చొని సెటిల్ చేసుకుంటారు, అంటే మళ్ళీ ఇద్దరు కలిసి నన్ను కొడతారు కదా. అంటే నేను సరెండర్ అయ్యి మాకు పెద్దనాన్నగారి కాలకాడికి రావాలన్నమాట. నాకు కూడా జరిపటి నరసింహ గారు ఆస్తిలో వాటా ఉంది, రైట్ ఉంది కదా పెద్దనాన్న అని సరెండర్ అయితే మళ్ళీ అందరు కలిసి కొట్టొచ్చు. ఎందుకు పోతానండి? ఆల్రెడీ భయంకరమైన దెబ్బలు కొట్టారు నన్ను, ఎందుకు పోతాను నేను మళ్ళీ? నా పాటికి నేను గోపన్పల్లి తాండాలో బతుకుతున్నాను, నా బతుకు నేను బతుకుతున్నాను. కానీ 2021లో ఇక్కడ నేను వచ్చిన తర్వాత దసరాకు వచ్చాను.
డిసెంబర్ టైంలో దగ్గరలో బసవతారక నగర్ బస్తీ అనేటిది ఇష్యూ ఒకటి పెద్దది జరిగింది, వడ్డర బస్తీ. అది కూడా నేను బెంగళూరుకి వెళ్ళక ముందు కేశవ్ నగర్ బస్తీ ఇష్యూ డీల్ చేశాను నేను. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన వెంటనే వితిన్ 2-3 months Basavatarak Nagar బస్తీ ఇష్యూ జరిగింది. నేను 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటాను కాబట్టి ఆ ఇష్యూ నేను టేకప్ చేశాను. అక్కడికి వచ్చిన పెద్ద మనుషులు అందరికీ తెలుసు నేను ఎంత తిరిగాను, నేను ఎంత చేశాను అనేటిది నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు. అక్కడ ఆ ఇష్యూ జరిగేటప్పుడు అన్ని రాజకీయ పార్టీల నుంచి అన్ని రకాల మీటింగ్స్ జరుగుతున్నాయి. అక్కడ సపోర్ట్ ఇస్తున్నారు బసవతారక నగర్ వాసులకి, వడ్డర్లకి. ఆ టైంలో రేవంత్ రెడ్డి గారు కూడా Congress పార్టీ తరఫున వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. రేవంత్ రెడ్డి గారు ఆ బసవతారక నగర్ మీటింగ్కి వచ్చినప్పుడు వడ్డర్ల ఎస్టీ సాధన సమితి అధ్యక్షురాలుగా వడ్డర్లని ఎస్టీలో చేర్చండి అని ఒక వినతి పత్రం ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేంటి, మన కులస్తులు పెద్ద మనుషులు కొంతమంది నాకు సాయం చేశారు కాబట్టే నేను రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం కుదిరింది ఆ రోజు. ఆ రోజు అక్కడికి వచ్చిన మన సోదరులు చాలామంది అడిగారు, అమ్మా నువ్వు జరిపటి జయపాల్ కూతురువే కదా అని అడిగారు. అవునండి, మా పెద్దాననే అని చెప్పడం జరిగింది. మరి ఆయన Congress మీటింగ్ ఆయన వచ్చాడు, నువ్వు ఇక్కడ యాక్టివ్గా తిరుగుతున్నావు, ఏమ్మా ఇన్ని సంవత్సరాల తర్వాత కనిపిస్తున్నావు, బాగున్నావా అని అడగట్లేదు ఆయన, నిజంగా నీ సొంత పెద్దనాన్ననేనా అని అన్నా. నా సొంత పెద్దనాన్ననేనండి అని అంటే కూతురు ఇన్ని సంవత్సరాల తర్వాత కనిపిస్తే కూడా కనీసం బాగున్నావా అమ్మా అని అడుగుతలేడంటే ఈయనేం పెద్ద మనిషి అని. మా పెద్దనాన్నగారి డబ్బు ఉంది కాబట్టి ఆయన ముందుకెళ్ళి ఆయనతో నవ్వి పలకరిస్తున్నారేమో, కానీ నా దగ్గరకు వచ్చి ఈయన పెద్ద మనిషి థూ అని అంటున్నారు. అది జరిగింది. అదే ఇప్పుడు మీరు వెళ్ళి అడగండి, ఎవరన్నా వెళ్ళి అడగండి మా పెద్దనాన్నని Chandrakala, ఎందుకంటే నేను కూడా కులంలో యాక్టివ్గా తిరుగుతున్నాను, చాలామందికి నేను కూడా పరిచయస్తురాలనే కదా. అడగండి ఎక్కడుంది Chandrakala, ఏమో మాకు తెలియదు ఎక్కడుందో, మాకు ఆమెకు అస్సలు ఎక్కడ కమ్యూనికేషనే లేదు, నాకు తెలియనే తెలియదు. ఆయన నియోజకవర్గంలోనే నేను ఉంటున్నది, ఆయన నియోజకవర్గం కిందకే వస్తుంది ఈ గోపన్పల్లి తాండా, కానీ ఆయనకు తెలియదు అంటాడు. కానీ సమ్మన్స్ పంపించడానికి మాత్రం బెంగళూరులో నేను ఎక్కడున్నా సరే నా అడ్రస్ కనుక్కొని మరి కొడుకు చేత ఫోన్ చేయించి మాట్లాడించి మరీ సమ్మన్స్ పంపిస్తాడు. కానీ నేను ఎక్కడున్నాను అన్నట్టు తెలియదు ఆయనకి, ఆయనకు సంబంధం లేదు. అంత పెద్ద మనిషి మా పెద్దనాన్నగారు. అంటే నన్ను ఎక్కడ వదిలించుకోవాలో అక్కడ వదిలించేసుకున్నాడు, ఎక్కడ వాడుకోవాలో నన్ను బాగా వాడేసుకున్నాడు అనమాట. అంటే ఏంటిది, మూసాపేట మీద థియేటర్ల మీద కేసు వేయాలంటే బాగా వాడేసుకున్నాడు, ఇంకో చోట కూడా బాగా వాడేసుకున్నాడు. అది కూడా చెప్తాను నేను మీకు. రవి ఏమే కేసు వేసాడు కదా, పెద్దనాన్న ఆస్తులో వాటా కావాలని కేసు వేసాడు కదా. ఇప్పుడు వాడి కేసుని ఆయన ఎదుర్కోవాలి ధైర్యంగా, ఆయన ఫేస్ చేయాలి ధైర్యంగా సిచ్యుయేషన్ని. ఫేస్ చేయకుండా ఆయన ఆన్ ఓత్ అండి, కోర్టులో చెప్తున్నాడు ఏమని, ఆయనంట మా మదరు చిన్న వయసులో చనిపోయినప్పుడు మా ఫాదర్ మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు కాబట్టి మా ముగ్గురిని మా ఫాదర్ అబండన్ చేశాడంట. ఆయన అబండన్ చేస్తే మా పెద్దనాన్నగారు మా ముగ్గురికి ఫాదర్ లాగా మాకు లైఫ్ ఇచ్చాడంట. ఇదేం అబద్ధం అండి? అసలు మా పెద్దనాన్నగారికి మా నాన్నగారికి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టి అంతా మా తాతగారి సంరక్షణలో జరిగింది. లింగంపల్లిలో పోలీస్ స్టేషన్ వెనకాల ఇల్లు ఇప్పటి కూడా ఉందండి. మా పెద్దనాన్నగారి పెళ్ళిళ్ళు ఆయనకు పిల్లలందరూ కూడా అదే ఇంట్లో జరిగినాయి. మా నాన్నగారి పెళ్ళిళ్ళు ఆయన పిల్లలందరూ అదే ఇంట్లో జరిగింది. 1990 వరకు కూడా అది ఉమ్మడి కుటుంబమే. మరి 1990 వరకు కూడా అది ఉమ్మడి కుటుంబమే అయినప్పుడు మా ఒకే ఇంట్లో ఉన్నప్పుడు మా నాన్నగారు నన్ను అబండన్ చేయడం ఏంటి, ఈయన నాకు లైఫ్ ఇవ్వడం ఏంటి, ఇది తీసుకెళ్ళి ఆన్ ఓత్ కోర్టులో ఈయన చెప్పడం ఏంటి? ఇవేం అబద్ధాలు? ఈ పెద్ద మనిషి లక్షణాలా ఇవి? ఎట్లా అండి? ఇప్పుడు రవికి సర్టిఫికెట్లో జెరిపేటి జైపాల్ అని ఫాదర్ నేమ్ ఇచ్చాడు. నాకేం ఫాదర్ నేమ్ ఇయ్యలేదే. మా అన్నైనా సత్యనారాయణ రాజు కూడా ఫాదర్ నేమ్ ఆయన ఇయ్యలేదే. మా పేర్లు మా నాన్న పేరే ఉంది, Jeripeti Ramulu అని. కానీ ఇక్కడ ఆన్ ఓత్ మా పెద్దనాన్నగారు ఇంత పెద్ద అబద్ధం ఎందుకు అంటే రవి కేసు పలుచన చెయ్యాలి కాబట్టి నన్ను వాడుకుంటే ఆయన కేసు స్ట్రాంగ్ అవుతుంది అనమాట. ముగ్గురిని పెంచుకున్నాను నేను, రవిని ఒక్కడనే కాదు. రవికి ఎందుకు ఇయ్యాలి ఆస్తులు అన్నట్టుగా స్ట్రాంగ్ చేసుకోవడం కోసం నన్ను వాడుకున్నాడు. ఇప్పుడు ఇంత వాడుకున్నప్పుడు ఎవరు తిట్టాలండి మా పెద్దనాన్నగారిని? ఫస్ట్ మా నాన్న తిట్టాలి. నేను ఎక్కడ అబాండన్ చేశాను అన్నయ్య? ఉండేదంతా ఉమ్మడి కుటుంబం, ఒకటే కుటుంబం కదా. నేను అబండన్ చేయడం ఏంటి, నువ్వు పెంచడం ఏంటి? తల్లి లేని పిల్లల్ని సత్తిని రవిని తాత నాయనమ్మ ఉన్నారు, వాళ్ళే పెంచిండ్రు, వాళ్ళే పెద్దగా చేసిండ్రు. ఈయన అబండన్ చేయడం ఏంటి, ఆయన పెంచడం ఏంటి, నాకు అర్థం కాదు. మా నాన్న అడగాలి నిజంగా ఉంటే, కానీ మా నాన్న బ్లాక్ కాలర్ కాబట్టి అడగడు. కానీ మా అన్న అయితే అడగాలి కదా, ఎందుకంటే పేరు ఇంక్లూడ్ చేశాడు కదా ఆన్ ఓత్. Jeripeti Satyanarayana, Jeripeti Chandrakala వీళ్ళందరికీ జీవితాన్ని నేను ఇచ్చాను, ఇండిపెండెంట్ లైఫ్ ఉండాలి వాళ్ళకి అని ఆన్ ఓత్ ఇచ్చినప్పుడు మరి మా అన్న ఏమనాలా? నాకు సర్టిఫికెట్లో మా నాన్న పేరే ఉంది పెద్దనాన్న, పెంచింది తాత నాయనమ్మ, ఉమ్మడి కుటుంబము, 1990 వరకు కూడా ఒకే ఇంట్లో ఉన్నాం అందరం, నువ్వు నాకు స్పెషల్గా చేసింది ఏంటి అని అడగాలి సిగ్గుంటే. కానీ అడగడు. మీ నుంచి ఏం చేస్తాడు? సన్మానం చేస్తాడు, వెళ్ళి దండలేసి వస్తాడు మా పెద్దనాన్నకి. బయటికి ఏం చెప్తారు? ఒకరికొకరికి పడదు, ఒకరొకరు మాట్లాడుకోరు, కానీ జరిగేవన్నీ జరుగుతుంటాయి లోపల. అదే కాంట్రాస్ట్ అంటే దాన్నే అంటారు, black shirt white shirt contrast అదే. సరే మా అన్నకు సిగ్గు లేదు, మరి నాకైతే సిగ్గుంది కదా. మా పెద్దనాన్నని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, నాకేం జీవితం ఇచ్చావు నువ్వు? నువ్వు జీవితం ఇచ్చావా నాకు? నువ్వు నాకు జీవితం ఇస్తే నేను గోపన్పల్లి తాండాలో అద్దె కొంపలో ఇన్ని అవస్థలు పడుకుంటే నేను ఎట్లా బతుకుతాను? ఎక్కడైతే నువ్వు రాకూడదో అక్కడ ప్రతి దాంట్లో నువ్వు దూరి దూరి నా జీవితాన్ని నాశనం చేసావు. ఎక్కడైతే నువ్వు పెద్ద మనిషిగా మాట్లాడాలో, ఎక్కడైతే నువ్వు నన్ను ఆదుకోవాలో అక్కడ మా నాన్నతోటి చేతులు కలిపి నాశనం చేసేసావు నా జీవితాన్ని. ఆన్ ఓత్ చెప్తారు నా జీవితాన్ని నిలబెట్టామని. ఇలాగ ఎందుకు ఉంటుందండి నా జీవితాన్ని నిలబెడితే? సోషల్ మీడియాలో చెప్పుకుంటానా నా బాధ? స్వయాన కూర్చొని మా పెద్దనాన్నని, మా మేనత్తల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పుకోవాలి అసలు నా బాధలు. కానీ చెప్పుకోవడానికి దిక్కు లేకుండా చేసినప్పుడు ఏ దిక్కు లేక సోషల్ మీడియాలో చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చి నా జీవితాన్ని నిలబెట్టానని చెప్తాడు మా పెద్దనాన్నగారు. ఈయన పెద్ద మనిషి అండి. ఆయన నిజంగా ఆయన పెద్ద మనిషి అయితే రవి కేసు కావచ్చు, మూసాపేట కేసు కావచ్చు, డైరెక్ట్గా కొట్లాడుకోవాలి. నాతో ఏం అవసరము? ఆడపిల్లని లాగాల్సిన అవసరం ఏముంది? ఇన్ని అబద్ధాలు ఆన్ ఓత్ ఎందుకు చెప్తారు మీరు కోర్టులో? నాకు చాలా బాధ వేసింది. ఏదో నడుస్తా ఉంది, కుంటు కుంటు కుంటుకుంటూ నడుస్తుంది నా జీవితం. అప్పటికి ఏదో కుంటుతా పోతా ఉన్నాను నేను. ఉన్న కాళ్ళు కూడా ఇరగొట్టేశాడు, రోడ్డు మీద పడేశాడు మా పెద్దనాన్నగారు. జీవితాన్ని ఇచ్చానని మాట్లాడతారు ఇలాంటి ఈయన పెద్ద మనిషి. నేను అందుకే రిక్వెస్ట్ చేస్తున్నానండి, మా పెద్దనాన్న లాంటి పెద్ద మనిషికి, పోస్టులు ఇచ్చే పెద్ద మనుషులకి, సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి నేను అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, Rahul Gandhi గారు పాదయాత్ర చేసినప్పుడు లింగంపల్లిలో కిలోమీటర్ కింత అని లక్షల లక్షలు ఖర్చు పెట్టే మా పెద్దనాన్నగారికి ఇవ్వడం కాదు సార్ పోస్టులు, పదవులు. మామూలు వాళ్ళు డైహార్డ్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు Congress పార్టీలో. ఎవరైతే Congress కి పనిచేసేవాళ్ళు డబ్బు లేక Rahul Gandhi గారు వచ్చినప్పుడు ఖర్చు పెట్టలేకపోయారేమో, అలాంటి వాళ్ళకి ఇవ్వండి, సొసైటీకి మేలు జరుగుతుంది. కుటుంబాల విలువలు లేని పెద్ద మనుషులకి, ఫ్యామిలీ వాల్యూస్ లేని పెద్ద మనుషులకి సొసైటీలో మీరు పెద్ద పెద్ద పొజిషన్స్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ వచ్చి నా జీవితాన్ని ఇంకింత నాశనం చేస్తారు. నాకు భయమేసి చేస్తున్నాను ఈ వీడియో. కఠినాత్ముడు అసలు మనిషి గుండె రాయి అంతే. ఎవరికైనా తల్లి లేని పిల్ల అంటే జాలి కలుగుతుంది, కానీ కఠినాత్ముడు జీవితాన్ని నాశనం చేశాడు. ఫ్యామిలీ విలువలు లేని మనుషులు, ఫ్యామిలీ వాల్యూ లేని మనుషులు, ఇంట్లోనే ఇంత దరిద్రంగా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. బయటకు వచ్చి వీళ్ళకి ఎందుకు పదవులు ఇస్తారు ఇలాంటి వాళ్ళకి? బాధతో చెప్తున్నాను నేను, భయంతో చెప్తున్నాను నేను. పదవి రాకుండానే ఇంత డ్యామేజ్ నా జీవితానికి, పదవి వచ్చిన తర్వాత ఇంకా నన్ను ఏం చేస్తారో అన్న భయం వేస్తుంది. ఇలాంటి మనుషులకి పదవులు ఇస్తే నాలాంటి ఆడపిల్లలకి చాలా నష్టం కలుగుతుంది. నాకు భయం వేస్తుంది, ఏం జరుగుతుందో నా ఫ్యూచర్ అనేటిది నాకు చాలా భయంగా ఉంది. అందుకే నేను రేవంత్ రెడ్డి గారిని స్వయంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను నేను, సార్ మిమ్మల్ని నేను బసవతారక్ నగర్ ఇష్యూలో మీకు వడ్డర్లని ఎస్టీలో చేర్చండి అని ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది సార్, కలవడం జరిగింది. నేను ఎవరినో కాదు, మీరు ఎంబీసీ చైర్మన్గా ఇచ్చిన జెరిపేటి జైపాల్ గారి తమ్ముడి Jeripeti Ramulu గారి కూతుర్ని, మా పెద్దనాన్నగారైనా తల్లి లేని పిల్లనైనా నన్ను చాలా హింసలు పెట్టారు, చాలా బాధలు పెట్టారు. ఆఖరికి ఇంట్లోంచి తరిమేసేసి హైదరాబాద్లో నుంచే వెళ్ళిపో అనేంత టార్చర్ పెట్టారు, దిక్కుమొక్కు లేకుండా చేశారు. ఫ్యామిలీ మొత్తం 2013 నుంచి అబాండన్ చేశారు నన్ను. కానీ అన్ని ఓత్లోనే అబద్ధాలు చెప్తున్నాడు ఆయన. కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్ రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి వ్యక్తులకి మీరు పోస్టులు ఇవ్వకండి, మంచి వాళ్ళకి ఇవ్వండి, ఎంతమంది లేరు సేవ చేసేవాళ్ళు. ఇది నా రిక్వెస్ట్ సార్, ప్లీజ్.
ఈ వీడియో బాధతో చెప్తున్నానండి, ఎవరినో బాధ పెట్టాలని చెప్పలేదు. ఎవరైనా పేర్లు చెప్పింటే, ఎవరినైనా బాధ పెట్టింటే నన్ను క్షమించండి. బాధలో వచ్చిన మాటలు కదా, కొంచెం అటు ఇటు వచ్చింటాయి, పెద్ద మనసు చేసుకొని క్షమించండి. ఎవరినో బాధ పెట్టాలని చెప్పేసి నేను చేయలేదు ఈ వీడియో. ఎవరినో బాధ పెట్టాల్సిన అవసరం కూడా నాకు లేదు. నా బాధ చెప్పుకోవడం కోసం ఈ వీడియో చేశాను. తప్పులుంటే నన్ను క్షమించండి. నమస్తే.